నమస్తే, welcome to life line. నేను శివాని. సో ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చేసి బ్యాక్ బోన్ ప్రాబ్లమ్స్ గురించి. సో దీని కాజెస్, సిమ్టమ్స్ అండ్ ట్రీట్మెంట్స్ గురించి వివరించడానికి ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు doctor Ravikanth from Manipal hospital. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. హలో డాక్టర్ గారు.
హలో అండి.
సో డాక్టర్ గారు, ఈ బ్యాక్ బోన్ పెయిన్ అనేది, స్పైన్ ప్రాబ్లమ్ అనేది మనం ఒకప్పుడు ఏజ్డ్ పీపుల్లోనే ఎక్కువగా చూసేవాళ్ళం. కానీ ఇప్పుడు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఎనీ ఏజ్ చాలా మందిలో ఈ ప్రాబ్లమ్స్ అనేది మనం చూస్తున్నాము. సో దీనికి మెయిన్ కాజెస్ ఏంటి, రూట్ కాజెస్ ఏంటి అండ్ ఎవరెవరికి ఇది ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది?
ఇంతకుముందు అండి పూర్వకాలంలో 40 ఏళ్ళు దాటిన వాళ్ళకి మాత్రమే ఈ స్పాండైలోసిస్ అనేటువంటి డిసీజెస్ అనేవి వచ్చాయండి. ఇప్పుడు ఉన్నటువంటి లైఫ్ స్టైల్ ప్రకారం ఈ డిసీజెస్ అనేది కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్ కూడా వస్తుంది. దీన్ని ఇప్పుడు మనం వాడే టర్మ్ అంటే రీసెంట్ లైఫ్ స్టైల్ డిసీజెస్ కింద ఈ స్పాండైలోసిస్ని కన్సిడర్ చేస్తామండి. ఇది ఏంటంటే మనం ఒక లైఫ్ స్టైల్ అంటే ఎక్కువ సెడెంటరీ లైఫ్ స్టైల్ ఎక్కువ మనం చూసేది సాఫ్ట్వేర్ ఇంజనీర్స్లో కానీ, తర్వాత స్కూల్ గోయింగ్ స్టూడెంట్స్ ఎక్కువ అవుట్డోర్ యాక్టివిటీస్ లేకపోవడం వల్ల, ప్రాపర్ న్యూట్రిషన్ లేకపోవడం వల్ల, హెవీ స్కూల్ బ్యాగ్స్ అంటే వాళ్ళ వీపుని ఆ స్కూల్ బ్యాగ్ స్ట్రెచ్ చేయడం వల్ల కూడా ఈ స్పైన్ అనేది త్వరగా అరిగిపోయేటువంటి అవకాశం ఉంటుంది. మెయిన్గా సన్ ఎక్స్పోజర్ అండి, ఈ వైటమిన్ డి డెఫిషియన్సీ వల్ల కానీ ఈ స్పైనల్ డీజనరేషన్ అనేది త్వరగా వస్తుంది.
ఓకే, సో డాక్టర్ గారు, ఇప్పుడు మీ వద్దకు వచ్చే పేషెంట్స్ ఎలాంటి స్పైన్ ప్రాబ్లమ్స్తో ఎక్కువగా వస్తూ ఉంటారు?
మనం చూసేటువంటి maximum 90% of the cases అండి ఈ డీజనరేటివ్ స్పైన్ డిసీజెస్తో సహజంగా వస్తారు. దీన్ని మామూలుగా మనం స్పాండిలోసిస్ అనేటువంటి ఒక టర్మ్ కింద దాన్ని కన్సిడర్ చేస్తాము. ఈ స్పాండిలోసిస్ అనేటువంటిది ఒక స్పెక్ట్రమ్ ఆఫ్ డిసీజెస్ అండి. అంటే స్టార్టింగ్ ఫ్రమ్ డిస్క్ డిసీజ్ అంటే స్లిప్డ్ డిస్క్ అంటాం. ఏదైతే డిస్క్ అనేటువంటి రెండు వర్టిబ్రా మధ్యలో ఉండే డిస్క్ జారడం, అరుగుదల ఫాలోడ్ బై జారడం, దాన్ని మనం స్లిప్డ్ డిస్క్ డిసీజ్ అని అంటాం. తర్వాత నెక్స్ట్ స్టెప్కి వెళ్ళినప్పుడు బోన్స్ అనేది ఒకదాని మించి ఒకటి ఒక అలైన్మెంట్లో ఉండేటువంటి బోన్స్ అనేది స్లిప్ అవ్వడం జరుగుతుంది. దాన్ని మనం స్పాండిలోలిస్థసిస్ అని అంటాం. అంటే బోన్ ఒకదాని మించి ఒకటి జారిపోవడం. ఇంకా నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఈ స్పైనల్ కార్డ్ అనేటువంటి కంప్రెస్ అవ్వడం వల్ల కెనాల్ స్టెనోసిస్ అనేటువంటి జబ్బు అనేటువంటిది వస్తుంది. అప్పుడు నరం అనేది ఒత్తుకుపోయి నరానికి రక్త సరఫరా అనేటువంటిది తగ్గిపోతూ ఉంటుంది. ఇంకా అశ్రద్ధ చేసినప్పుడు వాళ్ళలో స్కోలియోసిస్ అనేటువంటిది అంటే వెన్నుపూస ఒక పక్కకు ఒరిగిపోతుంది. ఈ టైప్ ఆఫ్ అనేటువంటి అన్నిటినీ కలిపి మనం స్పాండిలోసిస్ అని అంటాం. వీళ్ళలో సాధారణంగా ఎర్లీ సైన్స్ అంటే ప్రజెంటేషన్, మన ఎర్లీ ప్రజెంటేషన్స్ ఎలా ఉంటుంది అని అంటే త్వరగా స్టిఫ్నెస్, బ్యాక్ స్టిఫ్నెస్ కానీ నెక్ స్టిఫ్నెస్ కానీ రిపీటెడ్గా వస్తూ ఉంటుంది. ఒక 2 days gap తీసుకొని మళ్ళీ మళ్ళీ రావడం.
లేదా మెడ నొప్పి అనేటువంటిది చేతికి రేడియేట్ అవటం, దాన్ని రాడిక్యులర్ పెయిన్ అని అంటాం. సాధారణంగా ఈ ఎడమ చేతికి వచ్చేటువంటి నొప్పిని హార్ట్ రిలేటెడ్ పెయిన్గా భ్రమించి ఎక్కువ శాతం వరకు కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. సో అప్పుడు వాళ్ళు ECG, 2D ఎక్కువ అవన్నీ తీసి ఇటువంటిది కార్డియాక్ సమస్య లేదు అని స్పైనల్ ప్రాబ్లమ్స్ కింద కన్సిడర్ చేస్తాం. అదేవిధంగా లంబార్ స్పైన్ అంటే మన నడుములో ఉండేటువంటి స్పైన్ అరిగినప్పుడు ఎక్కువ శాతం బ్యాక్ స్టిఫ్నెస్ ఎక్కువ రిపీటెడ్గా వస్తూ ఉంటుంది.
సో డాక్టర్ గారు, ఇప్పుడు మనకి నార్మల్గా జనరల్గా బ్యాక్ పెయిన్ వస్తే ఆన్ అండ్ ఆఫ్గా ఓకే స్ట్రెస్ ఎక్కువ అయిందని అనుకుంటాము. కానీ ఒకవేళ స్పైన్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే ఆ పెయిన్కి ఈ పెయిన్కి ఎలా డిఫరెన్షియేషన్ ఉంటుంది, ఎలా డిఫరెన్షియేట్ చేసుకోవచ్చు అంటారు?
సాధారణంగా వచ్చేటువంటి బ్యాక్ పెయిన్ అనేది మనం రెస్ట్ తీసుకొని లేదంటే మజిల్ రిలాక్సెంట్ టాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుంది. కానీ స్పైన్లో ఏదైనా ప్రాబ్లం ఉండి అంటే మనం దాన్ని తీవ్రమైన స్పైనల్ ప్రాబ్లమ్స్ కింద కన్సిడర్ చేస్తాం. అలాంటివి ఎప్పుడు వస్తుంది అంటే లోపల ఏదైనా డిస్క్ ప్రాబ్లం అనేది సిగ్నిఫికెంట్గా ఉండి నరాన్ని నొక్కుతూ ఉన్నప్పుడు, అప్పుడు బ్యాక్ పెయిన్ అనేది పర్సిస్టెంట్గా ఉండి ఈవెన్ దో మనం రెస్ట్ తీసుకొని ట్యాబ్లెట్స్ వాడినా ఆ పెయిన్ అనేది తగ్గకపోగా కాళ్ళల్లోకి చేతుల్లోకి రేడియేట్ అవుతూ ఉంటుంది. అంటే దాన్ని మనం సయాటికా అని, రాడిక్యులర్ పెయిన్ అని అనేటువంటిగా కన్సిడర్ చేస్తాం. ఇంకా అశ్రద్ధ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ ప్రాబ్లం తీవ్ర రూపంలో ఉన్నప్పుడు మనకి గ్రిప్ వీక్నెస్ అంటే పిడికిలి పట్టుకోలేనటువంటి వీక్నెస్ డెవలప్ అవ్వడం కానీ, కాళ్ళల్లో సడన్గా అంటే పాదం అనేటువంటిది కూడా చచ్చుబడిపోయే అవకాశం ఉంటుంది. ఇది సాధారణంగా ఎప్పుడు చూస్తామంటే ఒక అబ్నార్మల్ పొజిషన్లో ఏదైనా మనం వెయిట్ లిఫ్ట్ చేసినప్పుడు, పేషెంట్ ఎవరైనా వెయిట్ లిఫ్ట్ చేసిన తర్వాత సివియర్ పెయిన్ వచ్చేసి మజిల్ క్యాచ్ ఉంది అండి అని చెప్తారు. ఫాలోడ్ బై 1 or 2 డేస్లోనే ఆయనకి పాదం అనేటువంటిది చచ్చుబడిపోయే అవకాశం ఉంటుంది. దాన్ని మనం ఫుట్ డ్రాప్ కింద కన్సిడర్ చేస్తాం. మెయిన్గా వరీ అవ్వాల్సింది ఏంటి అని అంటే బ్యాక్ పెయిన్ ఒక 2 వీక్స్ కంటే ఎక్కువ శాతం ఎక్కువ రోజులు ఉండి మళ్ళీ మన లైఫ్ స్టైల్ని ఇబ్బంది పెడుతూ ఉంది, ప్లస్ కాళ్ళు చేతులలో కూడా బలహీన పడుతున్నాయి, కాళ్ళు చేతులు కూడా తిమ్మిర్లు వస్తున్నాయి, పట్టు తగ్గిపోతూ ఉంది, నిద్రలో కూడా ఇబ్బంది పెడుతూ ఉంది, అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు మాత్రం దాన్ని తీవ్రమైనటువంటి వెన్ను సమస్య కింద కన్సిడర్ చేయవలసి వస్తుంది.
ఓకే. సో డాక్టర్ గారు, ఇప్పుడు స్పైన్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే డాక్టర్ని ఎప్పుడు కన్సల్ట్ అవ్వాలి? అంటే టూ ఎర్లీ కూడా ప్రాబ్లమే, టూ లేట్ కూడా ప్రాబ్లమే. So when is the right time to visit a doctor అని అడిగితే ఏం చెప్తారండి?
ఎస్, ఎప్పుడైనా బ్యాక్ పెయిన్ మనం అసాధారణంగా వస్తుంది అంటే ఏ పొజిషన్లో ఉన్నా కూడా పెయిన్ వస్తుంది, మనకి ముందు ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గేది కానీ ఇప్పుడు తగ్గట్లేదు, ఒక 2 వారాల కంటే ఎక్కువగా తలనొప్పి, నడుము నొప్పి అనేటువంటిది వస్తుంది, ప్లస్ మన లైఫ్ మన జాబ్ని అది ఇంటర్ఫియర్ చేస్తుంది, ప్లస్ కాళ్ళలోకి కూడా నొప్పి రేడియేట్ అవుతూ ఉంది, ప్లస్ చేతులలో కూడా బలహీనత ఏర్పడుతూ ఉంది, సడన్గా యూరిన్ కంట్రోల్ కానీ మోషన్ కంట్రోల్ కానీ దెబ్బతిన్నప్పుడు, అంటే ఇప్పుడు అర్జెంటుగా యూరిన్ వస్తున్నప్పుడు బాత్రూమ్కి వెళ్ళాల్సిన పరిస్థితి, అంటే దాన్ని యూరినరీ అర్జెన్సీ అని అంటాం, లేదా అర్జిన్ కాంటినెన్సీ అని అంటాం, అంటే యూరిన్ పడిపోవడం కానీ, లేదా అర్జెంటుగా ఈ మోషన్ సంబంధించినటువంటి ఇబ్బందులు, కొత్త సిమ్టమ్స్ ఏదైనా వచ్చినా, మనం ఏదైనా అబ్నార్మల్గా వీక్నెస్ గమనించినా, లేదా మన చేతి మీద కానీ కాళ్ళ మీద కానీ కండరాలు కొట్టుకోవడం, దాన్ని మనం మజిల్ ట్విచ్చింగ్స్ అని అంటాం. ఆ మజిల్ ట్విచ్చింగ్స్ కానీ ఉన్న ఈ చేతులు కాళ్ళు సన్నబడుతున్నట్టుగా అనిపించినా అశ్రద్ధ చేయకుండా మనం ఖచ్చితంగా డాక్టర్ గారిని సంప్రదించవలెను.
ఓకే, సో డాక్టర్ గారు, ఇది ఈ స్పైనల్ ఇంజెక్షన్స్ అంటే ఏంటి, ఇందులో ఎన్ని టైప్స్ ఉంటాయి అండ్ ఇది ఎంతవరకు హెల్ప్ఫుల్ ఉంటుంది, పూర్తి డీటెయిల్స్ ఏంటి స్పైనల్ ఇంజెక్షన్కి సంబంధించి?
యాక్చువల్గా అంటే స్పైన్లో మనకి పెయిన్ సెన్సిటివ్ స్ట్రక్చర్స్ అనేవి ఉంటాయండి. అవి వాటిని మనం ఫ్యాసెటల్ జాయింట్స్ అంటాం. మన స్పైన్లో ఉండేటువంటి జాయింట్స్ని ఫ్యాసెట్ జాయింట్స్ అని అంటాం. అదేవిధంగా ఈ నరము అంటే రూట్స్, మెయిన్ స్పైనల్ కార్డ్లో నుంచి ప్రతి ఎముక మధ్యలోంచి ఒక రూట్ అనేటువంటిది ఆరిజినేట్ అవుతూ ఉంటుంది. సో అది కూడా ఒక రకమైన పెయిన్ సెన్సిటివ్ స్ట్రక్చర్. మూడవది డిస్క్ ఫ్రాగ్మెంట్, అంటే రెండు బోన్స్ మధ్యలో ఉండేటువంటి డిస్క్ కూడా పెయిన్ సెన్సిటివ్ స్ట్రక్చర్. సో ఇలాగ ఏదైతే పెయిన్ కాజ్ చేస్తుందో, ఇప్పుడు ఒక పేషెంట్ మన దగ్గరకు వచ్చారు, అది ఆయనకి మెయిన్గా ఫార్వర్డ్ బెండింగ్ కానీ సైడ్ బెండింగ్లో కానీ పెయిన్ వస్తుంది అని అంటే మనం సస్పెక్షన్ యాజ్ ఫ్యాసిటల్లో ప్రాబ్లం ఉన్నట్టు, ఫ్యాసెట్ జాయింట్లో ఏదైనా ప్రాబ్లం ఉందని దాన్ని ఫ్యాసిటల్ ఆర్థ్రోపతి అని అంటాం. రెండోది ఏదైనా డిస్క్ బల్జ్, డిస్క్ అనేటువంటిది బయటికి వచ్చి నరాన్ని ప్రెస్ చేసి ఆ నరం అనేది వాపు వచ్చినా కూడా దాన్ని రూట్ ఎడిమా అని అంటాం. అది కూడా పెయిన్ కాజ్ చేస్తుంది. సో దానికి ఏంటంటే మనం ఎంఆర్ఐ స్కానింగ్ తీసినప్పుడు ఆయన మెయిన్ ప్రాబ్లం ఫ్యాసిటల్ ఆర్థ్రోపతినా లేకపోతే డిస్క్ బల్జ్ వల్ల రూట్ కంప్రెస్ అవుతుందా, రూట్ ఎడిమా ఉందా, ప్లస్ నరం వెళ్ళేటువంటి ద్వారం సన్నబడిందా అనేటువంటి ఒక కన్క్లూజన్కి వచ్చిన తర్వాత ఏదైతే మెయిన్ ప్రాబ్లం అని డిసైడ్ చేస్తామో దాన్ని బ్లాక్ చేస్తాం. అంటే ఒక రకమైనటువంటి స్టెరాయిడ్ అంటే డెపోమెడ్రాల్ అనేటువంటి ఇంజెక్షన్ను ప్లస్ దాన్ని లోకల్ ఎనస్థీసియాతో కలిపి ఏదైతే పెయిన్ సెన్సిటివ్ ఉంటుందో దాన్ని బ్లాక్ చేస్తాం. ఇప్పుడు ఫ్యాసిటల్ ఆర్థ్రోపతి ఉన్నప్పుడు దాన్ని ఫ్యాసిటల్ బ్లాక్ అని, తర్వాత రూట్ సంబంధించినటువంటి ఇబ్బందులు ఉన్నప్పుడు రూట్ బ్లాక్ అని, ఎపిడ్యూరల్ ఇంజెక్షన్స్ అంటే మెయిన్గా డిఫ్యూజ్ పెయిన్ వస్తున్నప్పుడు కూడా ఈ రూట్ ఎపిడ్యూరల్ బ్లాక్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది సాధారణంగా ఎవరికి ఇస్తామనంటే యంగ్ ఏజ్, ఇప్పుడు యుక్త వయసు ఉన్న వాళ్ళల్లో అప్పుడే సర్జరీ అవసరం లేదు అనేటువంటి పరిస్థితి ఉండి మనం మెడిసిన్స్ వాడినా కూడా రిలీఫ్ లేదు అన్న పరిస్థితులలో ఈ రూట్ బ్లాక్ అనేటువంటిది కానీ, ఫ్యాసిటల్ బ్లాక్ కానీ, ఎపిడ్యూరల్ బ్లాక్ కానీ ఇస్తాం.
లేదా పెద్ద వయసు వాళ్ళల్లో ఎప్పుడైతే సర్జరీ అంటే ఇండికేటెడ్ అయినా కూడా వాళ్ళ జనరల్ కండిషన్ వల్ల సర్జరీ చేయించుకోలేనటువంటి పరిస్థితి ఉన్నప్పుడు కూడా వాళ్ళ పెయిన్ సివియారిటీ తగ్గించడానికి యాజ్ ఎ టెంపరీ మెజర్ కింద ఈ ఇంజెక్షన్స్ అనేటువంటిది ఇవ్వబడుతుంది. ఇంజెక్షన్స్ అనేవి యాక్చువల్లీ సేఫ్ ప్రొసీజర్స్. ఇవి మనం సిఆర్మ్ గైడెన్స్ కింద కానీ సిటీ గైడెన్స్ కింద కానీ చేస్తాము. రిలీఫ్ కూడా ఇమ్మీడియట్గా రిలీఫ్ ఉంటుందండి. ప్లస్ అది ఆ కండిషన్ బట్టి 15 రోజుల నుంచి సుమారుగా ఒక 1 ఇయర్ వరకు కూడా ఈ రిలీఫ్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనం ప్రాక్టీస్ చేస్తుంది ఏంటి అంటే ఈ ఇంజెక్షన్స్ థెరపీతో పాటుగా ఓజోన్ ట్రీట్మెంట్ అనేది కూడా చేస్తున్నాం. ఈ ఓజోన్ వాయువుని మనం అక్కడ ఏదైతే డిసీజ్డ్ డిస్క్ సెగ్మెంట్స్ దగ్గర ఇంజెక్ట్ చేసినప్పుడు ఆ డిస్క్ యొక్క హైడ్రేషన్ మళ్ళీ రీజనరేట్ అవుతుంది. అప్పుడు ఆ నరం మీద కంప్రెషన్ కూడా తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఇమ్మీడియట్గా రిలీఫ్ ఉంటుందండి. ఈ ఇంజెక్షన్ అనేది ఆల్మోస్ట్ 95% సేఫ్ ప్రొసీజర్స్ అండి, వితౌట్ ఎనీ కాంప్లికేషన్స్ అండి.
ఓకే, సో డాక్టర్ గారు, మీరు ఇందాక one of the reasons life style కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్పారు. సో ఎలాంటి ప్రాపర్ లైఫ్ స్టైల్ని మెయింటైన్ చేస్తే బెస్ట్ అని చెప్తారు.
అవును.
And at the same time back bone హెల్దీగా ఉండాలంటే proper sitting position and sleeping position కూడా అంతే ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు. సో ఇలాంటి విషయాల్లో, ఈ విషయంలో ఎలాంటి కేర్ తీసుకుంటే మంచిదని చెప్తారు?
అవును. ఐడియల్ థింగ్ ఏంటంటే మన చేసేటువంటి జాబ్ అండి ఇక్కడ మేజర్ రోల్ ప్లే చేస్తుంది. మన స్పైన్ ఎలా ఉంటుంది, హెల్తీగా ఉంటుందా లేదనేది మెయిన్గా ప్రొజెక్ట్ చేసేది మన లైఫ్ స్టైల్, మనం ఎలా కూర్చుంటున్నాము, ఎలా బిహేవ్ చేస్తున్నాము. ఏదైనా ఒక వెయిట్ లిఫ్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉన్నప్పుడు మొత్తం స్పైన్ అంతా బెండ్ చేసి ఫార్వర్డ్ బెండ్ చేసి వెయిట్ లిఫ్ట్ చేస్తాం. అది మనం సాధారణంగా ఈ అగ్రికల్చర్ లేబరర్స్లో కానీ హెవీ వర్క్స్ చేసే వాళ్ళలో కానీ సాధారణంగా చూస్తూ ఉంటాం. అది మెయిన్ రీజన్ వల్ల ఆ డిస్క్ అనేటువంటిది అరిగిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు పెరుగుతున్నటువంటి సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్లో కూడా ఎక్కువ శాతం దాదాపు 8 గంటల నుంచి 10 గంటల వరకు సిట్టింగ్ ప్రొఫెషన్ ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ సిస్టమ్ చూసేటప్పుడు కూడా మెడ ఎక్కువ ఫార్వర్డ్ బెండింగ్, మెడ ఎక్కువ ముందుకు వంచినప్పుడు ఆ డిస్క్ మధ్యలో ఉండేటువంటి ప్రెషర్ అనేది పెరుగుతూ ఉంది. దాన్ని ఇంట్రాడిస్కల్ ప్రెషర్ అని అంటాం. అది పెరగడం వల్ల కూడా డిస్క్ అనేటువంటి త్వరగా అరిగిపోతుంది. సో మనం ఆ సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్కి అడ్వైస్ చేసేది ఏంటంటే మోర్ దెన్ 1 అవర్, ఒక గంట కంటే ఎక్కువసేపు పని చేయాల్సి వచ్చినప్పుడు మాత్రం ఒక 10 minutes break తీసుకొని అట్లీస్ట్ 5 minutes అన్న నెక్ ఫిజియోథెరపీ అనేటువంటి చేయాల్సి ఉంటుంది, నెక్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ అని. అదేవిధంగా సీటింగ్లో కూడా సిస్టమ్ని మన హెడ్ లెవెల్కి అంటే ఎక్కువ నెక్ ఫ్లెక్స్ చేయకుండా మెయింటైన్ చేసుకోవాలండి. తర్వాత కూర్చునేటప్పుడు కూడా బ్యాక్ సపోర్ట్, అంటే ఎక్కువ మంది వితౌట్ సపోర్ట్ 1 అవర్ కంటే కూడా ఎక్కువ మంది కూర్చున్నప్పుడు, ఎక్కువసేపు కూర్చున్నప్పుడు బ్యాక్ స్టిఫ్ అయిపోయి వాళ్ళకి పెయిన్ అనేది వస్తూ ఉంటుంది. సో సీటింగ్లో కూడా ఖచ్చితంగా బ్యాక్కి సపోర్ట్ ఇచ్చి ఆ స్పైనల్ కర్వేచర్ని మనం మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. పడుకునేటప్పుడు కూడా ఎక్కువ సాఫ్ట్ పరుపుల మీద కాకుండా మన స్పైన్ కర్వేచర్ని మెయింటైన్ చేసేది. అంటే ఇప్పుడు నెక్లో చూసుకుంటేనేమో లార్డోసిస్ ఉంటుంది, సర్వైకల్ నడుములో కూడా లార్డోసిస్ అంటాం. అంటే ఒక రకమైన స్పైన్ కర్వేచర్. ఆ కర్వేచర్ని మనం మేనేజ్ చేసినప్పుడు ఈ అరుగుదల అనేటువంటిది మనం నివారించగలం ఒకటి. రెండోది ఏంటంటే వెయిట్, మన హైట్కు తగ్గట్టుగా వెయిట్ అనేది మెయింటైన్ చేయగలగాలి. మన నార్మల్ మనం బిఎంఐ అంటాం, ఆ బిఎంఐ బాడీ మాస్ ఇండెక్స్ అనేటువంటిది మన హైట్కు తగ్గట్టుగా మెయింటైన్ చేయడం. తర్వాత హెల్తీ ఫుడ్ హ్యాబిట్స్ అండి, మనం న్యూట్రిషియస్ ఫుడ్స్, ఈ జంక్ ఫుడ్స్ అవన్నీ తగ్గించుకోవడం. తర్వాత స్మోకింగ్, హెల్తీ హ్యాబిట్స్ అంటే స్మోకింగ్ అవాయిడ్ చేయడం. తర్వాత సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటే ఎక్కువసేపు ఒక దగ్గరే 1 అవర్ మించి కూర్చోకుండా at least 45 minutes to 1 hour daily physical activity, అంటే వాకింగ్ కావచ్చు, ఎక్సర్సైజ్ కావచ్చు, స్విమ్మింగ్ కావచ్చు, రన్నింగ్ కావచ్చు, సైక్లింగ్ కానీ ఇలా కొంచెం ఫిజియోథెరపీ కూడా చేసినా కూడా డెఫినెట్గా మనం స్పైన్ని హెల్తీగా ఉంచుకోవచ్చు. రెండోది మెయిన్గా స్మోకింగ్ ఆపేయాల్సి ఉంటుంది. తర్వాత రెడ్ మీట్ కూడా మంచిది కాదండి.
సో డాక్టర్ గారు, ఈ స్పైన్ సర్జరీ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అండ్ ఈ సర్జరీ అనేది మీరు ఎవరెవరికి సజెస్ట్ చేస్తూ ఉంటారు?
సాధారణంగా అపోహ ఉంటుందండి, ప్రతి బ్యాక్ పెయిన్కి కూడా సర్జరీ అవసరం అనేటువంటి అపోహ చాలామందిలో ఉంటుంది. ప్లస్ ఇంకొక అపోహ ఏంటి అంటే సర్జరీ చేస్తే కాళ్ళు చేతులు పడిపోవడం, మంచానికి పరిమితం అవుతాము అనేటువంటి అపోహలు కూడా చాలామందిలో ఉన్నాయండి. ప్లస్ ఈ మెడ సర్జరీ అవసరమైనప్పుడు ఒక అందరిలో అపనమ్మకం ఏంటి అంటే మెడ సర్జరీ చేసిన తర్వాత మనం నమలలేము, మింగలేము, మెడ తిప్పలేము అనేటువంటి చాలా అపోహలు అనేవి ఉంటాయి. అదే అపోహలు మనకు బ్యాక్ సర్జరీస్ కూడా అంటే ఎక్కువ నడవలేము, మనం బరువు పనులు చేసుకోలేము అనేటువంటి అపోహలు అనేటువంటివి ఉంటాయి. కానీ ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ ద్వారా అయితే ఏంది, సర్జరీ అనేది రిలేటివ్లీ సేఫ్ సర్జరీ అండి. ప్లస్ మనం సర్జరీ కూడా 80% మెంబర్స్కి స్పైన్ ప్రాబ్లం ఉన్న అందరికీ సర్జరీ అవసరం లేదు, మిగతా 20% వరకు మాత్రం సర్జరీ అనేది అవసరం. సర్జరీకి ఇండికేషన్స్ ఏంటి అని అంటే ఇప్పుడు ఒక బ్యాక్ పెయిన్ పర్సిస్టెంట్గా ఉంది, నెక్ పెయిన్ పర్సిస్టెంట్గా ఉంది, పేషెంట్ తన యొక్క పనులు తను చేసుకోలేకపోతున్నారు, తన రొటీన్ లైఫ్స్లో ఇది ఇబ్బంది పెడతా ఉంది అన్నప్పుడు ఒక 4 weeks or 6 weeks కంటిన్యూస్గా బెడ్ రెస్ట్లో ఉన్నా కూడా ఈ ప్రాబ్లం అనేది రెక్టిఫై అవ్వలేదు, మెడిసిన్స్తో కూడా ట్రీట్మెంట్ జరగలేదు అన్నటువంటి పరిస్థితుల్లో, లేదా ఈ మెడ నొప్పి కానీ నడుము నొప్పి కానీ కాళ్ళల్లోకి ఆర్ చేతుల్లోకి పర్సిస్టెంట్గా రేడియేట్ అవుతూ గ్రిప్ వీక్నెస్ కానీ, చేతిలో పట్టు వదిలేయడం కానీ, షోల్డర్స్ జాయింట్ ఎత్తలేని పరిస్థితి ఉన్నప్పుడు కానీ, లేదా కాళ్ళల్లోకి నొప్పి రేడియేట్ అవుతూ ఈ కాళ్ళు తిమ్మిరెక్కడము, కాళ్ళు మొద్దుబారడము, ఒక 5 నిమిషాలకు మించి ఒక పేషెంట్ తన పని తాను చేసుకోలేనటువంటి పరిస్థితి ఉన్నప్పుడు కూడా మనం ఎంఆర్ఐ అనేటువంటిది అడ్వైజ్ చేసి దాంట్లో స్పైనల్ కార్డ్ కంప్రెషన్ అనేటువంటిది ఏ లెవెల్లో ఉంది, ఎంత సివియర్గా ఉంది అనేటువంటిది అసెస్ చేసుకొని మనం సర్జికల్ ఆప్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
సో డాక్టర్ గారు, పోస్ట్ సర్జరీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదని చెప్తారు?
ఇప్పుడు పోస్ట్ సర్జరీ అంటే అందరిలో బిలీఫ్ ఏంటంటే సర్జరీ అయిపోయింది, నా వెన్నుపూస అంతా ఆల్ రైట్ అయిపోయింది అనేటువంటి ఒక మిత్లో ఉంటారు, అపనమ్మకంలో ఉంటారండి. సర్జరీ తర్వాత కూడా మన లైఫ్ స్టైల్ అనేటువంటిది మాడిఫై చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మన సీటింగ్లో కానీ, తర్వాత వెయిట్స్ లిఫ్ట్ చేయడంలో కూడా ముందుకు వంగకుండా మోకాళ్ళ మీదనే వంగి బరువులు ఎత్తడం కానీ, రెగ్యులర్ ఫిజియోథెరపీ, ఆ నడుముకు సంబంధించినటువంటి ఎక్సర్సైజెస్ కానీ, మెడకు సంబంధించినటువంటి ఎక్సర్సైజెస్ కానీ ఇవన్నీ స్ట్రెంగ్తన్ చేస్తాయండి మన మెడని మరియు నడుముకు సంబంధించినటువంటి కండరాలని. అదేవిధంగా ఈ మొబైల్ యూసేజ్ కూడా ఎక్కువ శాతం మెడ ఎక్కువ వంచకుండా మొబైల్ యూసేజ్ ఒకటి, సిస్టమ్ కూడా వాడేటప్పుడు ప్రాపర్ సీటింగ్ కానీ ప్రాపర్ సిస్టమ్ హైట్ మెయింటైన్ చేయాల్సినటువంటి అవసరం ఉందండి. అదేవిధంగా జర్నీస్ వీలైనంత వరకు ఈ కుదుపులల్లో ఉన్నటువంటి జర్నీస్ అనేది అవాయిడ్ చేయడానికి చూస్తే మంచిది.
సో డాక్టర్ గారు, స్పైన్ సర్జరీకి సంబంధించి ఎలాంటి అడ్వాన్స్ టెక్నాలజీస్ని అండ్ అలాగే అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్స్ని మీరు మణిపాల్ హాస్పిటల్ యూజ్ చేస్తున్నారు?
ఇప్పుడు యాక్చువల్గా మనం వాడేటువంటిది ఏంటంటే ఇప్పుడు మినిమల్లీ ఇన్వేజివ్ స్పైన్ సర్జరీస్ అండి. మినిమల్లీ ఇన్వేజివ్ అని అంటే తక్కువ కోత ప్లస్ కండరాలని కూడా మజిల్ వెన్నుపూస నుంచి బోన్ నుంచి సపరేట్ చేయడం తక్కువగా చేసి సర్జరీస్ అనేది జరుగుతుంది. దీంట్లో రకాలు ఏంటండి, ఎండోస్కోపీ అనేది ఉంటుంది. ఎండోస్కోపిక్ డిస్కెక్టమీ అంటాం. అంటే చిన్న రంధ్రంతో, ఆ రంధ్రంతో ఆ జారినటువంటి డిస్క్ని అనేది తీసేస్తాము. దానివల్ల ఏంటి అంటే ఇమ్మీడియట్గా రిలీఫ్ అనేది వస్తుంది. దాన్ని ఎండోస్కోపిక్ టెక్నిక్స్ అని అంటాం. అలా కాకుండా డిస్క్ ఇప్పుడు స్పైనల్ ఫిక్సేషన్ చేయాల్సి వచ్చింది అంటే లిస్థసిస్ ఉన్నటువంటి పేషెంట్లలో బోన్ ఒకదాని మించి ఒకటి అలైన్మెంట్ తప్పినప్పుడు వాళ్ళకి ఇంప్లాంటేషన్ అనేటువంటిది అవసరం పడుతుంది, స్పైనల్ ఇంప్లాంటేషన్. దానికి మొత్తం మజిల్స్ అనేది కట్ చేయకుండా హోల్స్ ద్వారా అంటే పర్క్యూటేనియస్ టెక్నిక్స్ ద్వారా ఈ స్క్రూస్ అనేటువంటిది ప్లేస్మెంట్ చేయడం జరుగుతుంది. దానివల్ల మజిల్ సపరేషన్ తక్కువగా ఉండడం వల్ల పోస్ట్ ఆపరేటివ్ పెయిన్ కూడా రిలీఫ్ ఉంటుందండి. సో ఇమ్మీడియట్గా అంటే సర్జరీ తర్వాత ఒక మ్యాక్సిమం 1 వీక్ అట్లా వాళ్ళ డ్యూటీస్కి వాళ్ళు రీగెయిన్ చేయగలుగుతున్నారు. ఇంకా అప్కమింగ్ అండి, న్యూరో నావిగేషన్ అనేటువంటి టెక్నాలజీ వాడడం వల్ల ఈ ఇంప్లాంటేషన్ టెక్నిక్స్ అంటే స్పైనల్ ఇంప్లాంటేషన్ అంటే స్క్రూ వేసేటువంటి పద్ధతి అది పర్ఫెక్ట్గా అంటే ఫుల్ ప్రిసిషన్తోని మనం పక్కకి స్క్రూ అటు ఇటు జరగకుండా సరైనటువంటి ప్లేస్లో ప్లేస్ చేయడం జరుగుతుంది. దానివల్ల కాంప్లికేషన్స్ కానీ చాలా తక్కువగా ఉంటాయి. అదేవిధంగా పోస్ట్ ఆపరేటివ్ రికవరీ కూడా చాలా అడ్వాన్స్డ్గా ఉంటుందండి. ఇంకోటి, ఇప్పుడు డిస్క్ రీప్లేస్మెంట్ అనేటువంటి టెక్నాలజీని కూడా మనం ఇక్కడ అందుబాటులో ఉంచామండి. ఇప్పుడు ఏదైనా మెయిన్గా యంగ్ మెయిల్స్లో, యంగ్ మెయిల్ కానీ ఫీమేల్ కానీ డిస్క్ అరిగినప్పుడు వాటి యొక్క డిస్క్ని తీసేయకుండా దాని ప్లేస్లో కొత్తది ఆర్టిఫిషియల్ డిస్క్ అనేటువంటిది, అంటే న్యూ డిస్క్ని మనం రీప్లేస్మెంట్ చేస్తున్నాము. దానివల్ల ఏంటంటే స్పైనల్ మొబిలిటీస్ కానీ అంతా నార్మల్గా ఉంటుంది. ప్లస్ అడ్జసెంట్ అంటే ఈ ఫిక్సేషన్ చేసినప్పుడు పైన కింద ఉండేటువంటి డిస్కులు త్వరగా అరిగిపోయేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. దాన్ని కూడా ఈ డిస్క్ రీప్లేస్మెంట్ వల్ల మనం అవాయిడ్ చేయగలం. అదేవిధంగా ఈ పెద్దవాళ్ళలో ఇప్పుడు బోన్స్ అరిగిపోయాయి, వాళ్ళలో బోన్ వీక్గా ఉన్నప్పుడు ఆస్టియోపోరటిక్ ఫ్రాక్చర్స్ అనేటువంటివి జరుగుతాయి. వాళ్ళలో కూడా ఈ సర్జికల్ ఇండికేషన్ ఉన్నప్పుడు మనం పర్క్యూటేనియస్ టెక్నిక్ ద్వారా వర్టిబ్రోప్లాస్టీ అండ్ కైఫోప్లాస్టీ అనేటువంటి ట్రీట్మెంట్స్ కూడా, అంటే కోత లేకుండా ఒక చిన్న సూది ద్వారా ఏదైతే బోన్ విరిగిపోతుందో దాంట్లోకి బోన్ సిమెంట్ అనేటువంటిది చొప్పించి దాని ఫ్రాక్చర్ని హీల్ చేయడం జరుగుతుంది. ఇటువంటి టెక్నాలజీస్ అన్నీ మనం ప్రజెంట్ మణిపాల్లో అందుబాటులో ఉన్నాయి.
సో డాక్టర్ గారు, ఒక్కసారి సర్జరీ అయిపోయిన తర్వాత మళ్ళీ బ్యాక్ పెయిన్ వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉందంటారా?
ఖచ్చితంగా అండి. సర్జరీ తర్వాత మనం ప్రాపర్ కేర్ తీసుకోకుండా ఇష్టం ఉన్నట్టుగా మనం వెయిట్ లిఫ్ట్ చేయడం కానీ, ఎక్కువ జర్నీస్ అంటే ప్రాపర్ కేర్ తీసుకోకుండా జర్నీస్ చేయడం, మళ్ళీ మళ్ళా రొటీన్ అంటే బ్యాక్ సపోర్ట్ లేకుండా కానీ, నెక్ ప్రాపర్ సపోర్ట్ లేకుండా కానీ ఉన్న యాక్టివిటీస్ కనుక చేసిన పక్షంలో ఈ ఆల్రెడీ ఎఫెక్టెడ్ డిస్క్కి పైన కింద కూడా డిస్క్ జారేటువంటి ఛాన్సెస్ ఉన్నాయండి. దాన్ని అడ్జసెంట్ డిస్క్ డీజనరేషన్ అని కూడా అంటామండి. సో అందుకనే మనం సర్జరీ అయిన ప్రతి వాళ్ళకి జాగ్రత్తగా ఉండమనేటువంటి సలహా ఇస్తాం.
సో డాక్టర్ గారు, ఈ స్పైన్ ఇన్ఫెక్షన్స్ అనేది ఎంతవరకు ప్రమాదం?
యాక్చువల్గా ఈ స్పైనల్ ఇన్ఫెక్షన్స్ అనేటువంటిది మనకు ఒక 5 to 10% normal పాపులేషన్స్లో కూడా చూస్తామండి. ఈ స్పైనల్ ఇన్ఫెక్షన్స్ పెయిన్ అనేటువంటిది సాధారణంగా మనకి స్పాండిలోసిస్ పెయిన్ లాగానే ఉంటుంది. కాకపోతే దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి అంటే నార్మల్ స్పైన్ పెయిన్ మనం పడుకున్నటువంటి టైంలో తగ్గుతుంది, కానీ స్పైనల్ ఇన్ఫెక్షన్స్ పెయిన్ అనేటువంటిది రాత్రిపూట ఎక్కువగా ఉంటుంది. దానితో పాటుగా ఈ సిమ్టమాటిక్ అంటే ఈ సిస్టమిక్ సిమ్టమ్స్ అనేవి ఉంటాయండి. అంటే ఆకలి తగ్గిపోవడం, బరువు తగ్గిపోవడం, త్వరగా అలసిపోవడం, ప్లస్ నీరసపడిపోవడము, ఇవన్నీ సిమ్టమ్స్ అనేటువంటివి ఈ స్పైనల్ ఇన్ఫెక్షన్స్లో సహజం అండి. మనకి రెండు రకాలైనటువంటి స్పైనల్ ఇన్ఫెక్షన్స్ అనేది సాధారణంగా చూస్తాము. ఒకటేమో ట్యూబర్క్యులోసిస్ వల్ల వచ్చేటువంటి స్పైనల్ ఇన్ఫెక్షన్స్ అండి. రెండోది నాన్ ట్యూబర్క్యులస్ అంటే దాన్ని మనం pyogenic spinal infections or spondylodiscitis అని అంటామండి.
సో డాక్టర్ గారు, మనం జనరల్గా ప్రెగ్నెంట్ ఉమెన్లో కూడా బ్యాక్ పెయిన్ అనేది చూస్తూ ఉంటాము. సో ఎలాంటి ముందు జాగ్రత్తలు తీసుకుంటే డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ కానీ లేదా పోస్ట్ ప్రెగ్నెన్సీ కానీ బ్యాక్ పెయిన్ రాకుండా ఉండొచ్చు అంటారు?
యాక్చువల్గా ప్రెగ్నెన్సీ ఉమెన్స్లో అండి మెయిన్గా ఈ స్పైన్ ఎక్కువ లార్డోటిక్లోకి వెళ్ళిపోతుందండి because of uterus, gravid uterus అండి. సో దానికి ఏంటంటే కొన్ని రకాలైనటువంటి ఎక్సర్సైజులు కూడా during pregnancy plus after pregnancy అటువంటి కొన్ని ఎక్సర్సైజులు అనేవి ఖచ్చితంగా చేయాల్సి ఉండొచ్చు, చేయాల్సి ఉంటుంది. Plus calcium supplements and calcium supplement తీసుకుంటూ ఒక ప్రాపర్ పొజిషన్ మెయింటైన్ చేస్తూ కింద కూర్చోకుండా వంగోకుండా ఎక్సర్సైజెస్ అనేటువంటి చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఈ ప్రెగ్నెంట్ ఉమెన్లో కూడా మనం ఈ వెన్ను సమస్యలు అనేటువంటిది నివారించవచ్చు.
సో డాక్టర్ గారు, స్పైన్కి సంబంధించి చాలా మంచి మంచి సజెషన్స్ అండ్ సొల్యూషన్స్ ఇచ్చినందుకు thank you so much అండి.
Welcome అండి.
ఓకే, సో ఇది ఇవాల్టి Life Line. మరో లైఫ్ లైన్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి TV9.